హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం అమర్ లిల్లీ మొక్కల్ని బాగు చేసుకుందాము. 3 టబ్బుల్లో ఉందండి అమర్ లిల్లీ. ఈ 3 టబ్బుల్లో ఉన్న అమర్ లిల్లీ మొక్కల్ని మనం బాగు చేసుకుని కొంచెం మట్టి కూడా పోసేద్దాము. బాగా డల్ అయిపోయినాయండి మొక్కలు. 3 టబ్బుల్లో ఉన్నాయండి అమర్ లిల్లీస్. ఒక్కొక్క టబ్బులో బాగు చేద్దాం. ఇంకా ఎండిపోయిన ఆకుల్ని కూడా తీసేద్దాము. చూసారండి, దుంపలు కూడా బయటకు వచ్చేసాయి. ఇంకా మట్టి పోసేద్దామండి దుంపలు కనపడకుండా. ఫస్ట్ మట్టిని కొంచెం లూజ్ చేద్దాము. ఇట్లా చుట్టూ లూజ్ చేద్దాము. మన గార్డెన్లో అమర్ lilies, spider lilies, rain lilies, రజనీగంధ ఇవన్నీ ఉన్నాయండి లిల్లీస్. ఇంకా కొన్ని రకాల పేర్లు తెలియవు. ఆ లిల్లీస్ కూడా తీసుకొచ్చి వేసానండి, కానీ అవి ఇంకా బాగా రాలేదు. ఈ దుంప మట్టిలో ఉండాలండి, పైకి వచ్చేసింది, అందుకని మనం మట్టి పోసేద్దాము. దుంపలు మట్టి లోపల ఉండాలండి, అప్పుడు మొక్కలు హెల్దీగా పెరుగుతాయి. లిల్లీ మొక్కలు అప్పుడప్పుడు అవి మనం వాటర్ పోస్తాం కదండి, అందుకని బయటకు వస్తూ ఉంటాయి. మనం అవి చూసుకుని మట్టి పోయాలి.
ఇవి సీజన్ అండి అమర్ లిల్లీస్, వర్షాకాలంలో పూస్తాయి. మామూలు టైంలో మాత్రం మొక్క బుషీగా ఉంటుంది, బాగా పెరుగుద్దండి. చూడటానికి కూడా అందంగా ఉంటాయి లిల్లీ ప్లాంట్స్. దుంపల్ని మట్టితో క్లోజ్ చేసాము, కప్పేసాము. ఇంకా సరిపోతుందండి మట్టి, ఇంకా బాగా పెరుగుతాయి లిల్లీస్. టబ్బు నిండా మట్టి ఉందండి, అయినా కానీ దుంపలు బయటకు వచ్చేసాయి. మనం మట్టితో క్లోజ్ చేద్దాము. ఇదిగో చూసారా, దుంప బయటకు వచ్చేసింది. మట్టి లోపల ఉండాలండి దుంపలు. అప్పుడప్పుడు మనం మొక్కల్ని చెక్ చేసుకుని బాగలేని మొక్కల్ని మనం బాగు చేయాలండి. ఏ మొక్కలు బాగులేకపోతే ఆ మొక్కల్ని బాగు చేసుకోవాలి. ఎండిపోయిన ఆకులన్నీ తీసేస్తున్నా. మట్టిని లూజ్ చేద్దాము. ఇలా బాగు చేసుకోవాలండి మనం. మళ్ళీ వర్షాలు వచ్చేటప్పటికి ఇంకా బాగా పూలు పూస్తాయి అమర్ లిల్లీస్. ఈ దుంప మీద కప్పేస్తున్నానండి మట్టితో, ఎందుకంటే టబ్బు నిండా ఉంది మట్టి పోద్దాం అంటే.
ఎండిపోయిన ఆకులు, కలుపు మొక్కలు ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. ఇంకొంచెం మట్టి పోద్దామండి. మట్టి పోస్తే బాగుంటాయి. ఇలా చుట్టూ పోయాలి. ఇంకా అమర్ లిల్లీస్ బాగా వస్తాయండి మన గార్డెన్లో. నాకు లిల్లీస్ అంటే చాలా ఇష్టము, అందుకని అమర్ లిల్లీస్ 3 టబ్బుల్లో వేసాను. స్పైడర్ లిల్లీస్ కూడా 3 టబ్బుల్లో వేసానండి. లిల్లీ ఫ్లవర్స్ అంటే నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటాయి. గార్డెన్లో కూడా చూడటానికి అందంగా ఉంటాయి. దుంపలన్నీ మట్టితో క్లోజ్ చేసేసాను. 2 టబ్బుల్లో బాగు చేశానండి అమర్ లిల్లీస్ని. ఇంకా మూడో టబ్బులో కూడా బాగు చేద్దాము. ఇది మూడో టబ్బు అండి, చూసారా? ఇదిగోండి దుంప ఎలా బయటకు వచ్చాయో. ఇలా వచ్చినప్పుడు మనం మట్టితో క్లోజ్ చేయాలి. క్లోజ్ చేస్తేనే మొక్కలు హెల్దీగా ఉంటాయండి. దుంప బయటకు ఉంటే ఎండకి మొక్క పాడైపోతుంది. ఇలా కలుపు మొక్కల్ని తీసేసుకోవాలి. ఇలా ఎండిపోయిన ఆకులు, కలుపు మొక్కలు తీసేస్తే మొక్కలు మన గార్డెన్లో అందంగా కనపడతాయండి, చూడటానికి బాగుంటాయి. మనం మొక్కలు వేసేసి వదిలేస్తే గార్డెన్లో చూడటానికి బాగుండవండి అసలు. ఏ మొక్కలైనా పచ్చగా హెల్దీగా కనపడితే గార్డెన్లో అందంగా ఉంటాయి. ఇదిగోండి దుంప బాగా కనిపిస్తుంది మీకు. అన్ని టబ్బుల్లో దుంపలు బయటకు వచ్చేసాయి. అందుకని ఈరోజు దుంపల్ని మట్టితో క్లోజ్ చేస్తున్నాను అమర్ లిల్లీస్కి.
మనం మట్టిని కూడా మంచిగా కలిపి పెట్టుకోవాలండి. మట్టిలో అన్ని రకాలు వేయాలి, అది చాలా ఇంపార్టెంట్. అప్పుడు మొక్కలు హెల్తీగా ఉంటాయి. 50% మట్టిలో 30% ఎరువు కంపల్సరీగా ఉండాలి. వేపపిండి, ఇసుక, వరిపొట్టు అన్నీ ఉండాలండి. అలా కలుపుకుని మనం మట్టి సరిపోకపోతే ఏ మొక్కలకైనా అప్పుడు మట్టి పోయాలి. ఇప్పుడు కొంచెం మట్టి పోద్దామండి. ఒక్కొక్క టబ్బులో 4-5 మొక్కలు ఉన్నాయండి అమర్ లిల్లీస్. చాలా దుంపలు ఉన్నాయి ఒక్కొక్క టబ్బులో. ఇలా దుంపలు కనపడకుండా మనం మట్టి పోయాలి. అప్పుడు హెల్దీగా పెరుగుతాయండి అమర్ లిల్లీస్. దుంపలు బయటికి కనిపిస్తే ఎండకి పాడైపోతాయి, దుంపలు పాడైపోయి మొక్కలు కూడా పాడైపోతాయి. దుంపలు హెల్దీగా ఉంటే లిల్లీస్ బాగుంటాయండి, లిల్లీ ప్లాంట్స్. ఒక్క దుంపేస్తే చాలండి, చాలా మొక్కలు తయారవుతాయి అమర్ లిల్లీస్. ఇలా ప్రతి దుంపని మట్టితో కప్పేయాలి. 3 టబ్బుల్లో ఉన్న అమర్ లిల్లీస్ని బాగు చేశానండి. ఎండిపోయిన ఆకులు, కలుపు మొక్కలు ఇవన్నీ తీసేసి దుంపల్ని కూడా మట్టితో క్లోజ్ చేసేసాను. చూసారా ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఎంత బాగున్నాయో. ఇలా బాగు చేసుకోవాలండి మనం లిల్లీస్ మొక్కల్ని. నేను మిగతా లిల్లీస్ని కూడా చూపిస్తాను మీకు.
ఇవి స్పైడర్ లిల్లీస్ అండి. ఇవి 3 టబ్బుల్లో ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ఎండిపోయిన ఆకుల్ని మనం అప్పుడప్పుడు తీసేయాలండి. ఇట్లా ఇలా తీసేసుకోవాలి. అప్పుడు చూడటానికి మొక్కలు బాగుంటాయండి. చాలా పూసాయండి స్పైడర్ లిల్లీస్ అయితే. చాలా పూలు పూసాయి స్పైడర్ లిల్లీస్. ఇలా ఎండిపోయిన ఆకులు ఉంటే కట్ చేసుకోవాలి. నేను పైకి వచ్చినప్పుడల్లా ఇలా చేస్తూ ఉంటానండి. మొక్కలకి ఎండిపోయిన ఆకులున్నా కలుపు మొక్కలున్నా తీసేస్తూ ఉంటాను. అప్పుడు మొక్కలు చూడటానికి బాగుంటాయి. ఇవి చూసారా పొగడబంతి ఎంత బాగా వస్తుందోనండి పూలు. ఇది రజనీగంధ అండి. ఈ లిల్లీ చాలా బాగా వచ్చింది. ఇంకా ఫ్లవర్స్ పుయ్యాలి, కొత్తగా నాటాను. చాలా బాగా బుషీగా వచ్చేసిందండి మొక్క. చూడటానికైతే చాలా బాగుంది. ఇంకా లాస్ట్ అండి, ఇవి rain lilies. Rain lilies 3 colours ఉన్నాయి. ఇది పింక్ అండి, ఇది ఎల్లో, ఇది వైట్. ఇవి వర్షాకాలంలో బాగా పూస్తాయండి పూలు. ఈ ఫ్లవర్స్ అయితే చూడటానికి చాలా అందంగా ఉంటాయండి. ఈ రెయిన్ లిల్లీస్ చాలా కలర్స్లో ఉన్నాయి. నా దగ్గర అయితే 3 కలర్స్ ఉన్నాయండి. ఇంకా అమర్ లిల్లీస్కి వాటర్ ఇద్దాము. అమర్ లిల్లీస్కి వాటర్ ఇచ్చేద్దాము. మట్టి పోసాం కదండి, అందుకని వాటర్ ఇచ్చేద్దాము. ఇంకా అమర్ లిల్లీస్ కూడా మన గార్డెన్లో పచ్చగా హెల్దీగా పెరుగుతాయండి.